నేను చూశాను నా పరిశోధనలో ఈ విషయంలో. నెంబర్ వన్, ఆత్మవరాల్ని నమ్మని వాళ్ళు, లేవు అనేవాళ్ళు, లేవు అనేవాళ్ళు. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, మీకు ఆత్మవరాలు లేవు అనే సంఘాల్లో ఆత్మవరాలు ఉండడానికి అవకాశం ఉందా చెప్పండి? లేదు. అలా నమ్మేవాళ్ళు ఎవరు? చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు, పీడి సుందర్రావుకు సంబంధించిన వాళ్ళు, ఇలా కొన్ని గుంపుల వాళ్ళు చాలా తక్కువ ఆత్మవరాలు లేవు అని నమ్ముతారు. ఆ బ్యాక్గ్రౌండ్లోంచి బయటకు వచ్చి, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ బ్యాక్గ్రౌండ్లోంచో పీడి సుందర్రావు బ్యాక్గ్రౌండ్లోంచో బయటకు వచ్చి పేర్లు ఏదో ఒకటి మార్చుకున్నా అదే డాక్టర్ని వాళ్ళు చెప్తారు, కానీ అదని మేము వాళ్ళని చెప్పుకోకుండా చెప్పేవాళ్ళు, వాళ్ళు కూడా ఆత్మవరాలు నమ్మరు. ఇది ఒక గుంపు. రెండో గుంపు ఏం చూస్తానంటే, ఆత్మవరాలు ఉన్నాయని నమ్ముతారు, కానీ వాళ్ళలో ఎవరికి ఆత్మవరాలు ఉండవు. ఇది ఇంకో విచిత్రమైన బ్యాచ్. ఉన్నాయని నమ్ముతారు వాళ్ళు. లూథరన్స్ అడగండి, నేను అడిగాను కాబట్టి చెప్తాను, ఆత్మవరాలు ఉన్నాయండి ఇప్పుడు కూడా. అదేంటండి పరిశుద్ధాత్మవరాలు లేకుండా ఎందుకుంటే ఉన్నాయి అంటారు. హెబ్రోన్ వాళ్ళు ఆత్మవరాలు ఉన్నాయని నమ్ముతారు, ఇప్పుడు ఉన్నాయంటే మా స్థాపించిన అయ్యగారికి ఉన్నాయని చెప్తారు, వీళ్ళకు ఉన్నాయన్న విషయం చెప్పరు. తర్వాత బాప్టిస్టులు నమ్ముతారు, ఆత్మవరాలు ఉన్నాయని నమ్ముతారు, కానీ వాళ్ళకు ఉన్నాయంటే క్వశ్చనే. అంటే నేను వెళ్ళిన చోట్ల ఎక్కడ కనబడలేదు, వాళ్ళు మా సంఘాల్లో ఎవరి దగ్గర లేవని చెప్పేశారు. ఇలా కొంతమంది ప్రొఫెసర్లు, ప్రొఫెసర్స్ ఎలా ఉంటారు అనుకుంటున్నారు, వాళ్ళు ఎలా అర్థం చేసుకో మనకు తెలియదు, వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి మనకు అర్థం లేదు అవ్వచ్చు, మనకు అర్థం అవ్వకపోయి ఉండొచ్చు. వాళ్ళు ఎలా అంటే ప్రసంగం చేసేటప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఆత్మవరాలు ఉన్న వాళ్ళని హీనపరిచి, ఆత్మవరాలను హీనపరిచి వాక్యం తప్ప అసలు ఇది మనకు అవసరం లేదని చెప్తారు. క్వశ్చన్ అవర్లో ఆత్మవరాలు ఉన్నాయంటే ఉన్నాయంటారు, క్వశ్చన్ అవర్లో వరాలు ఉన్నాయంటాడు, ప్రసంగంలో వరాలు ఉన్నవాడు పనికిమాలుడు అంటాడు. మరి దాన్ని ఎలాగ అర్థం చేసుకోవాలి? మనకు బ్రెయిన్స్ అంత డెవలప్ అవ్వలేదో మరి ఏంటో మనకు తెలియలేదు. ఇదో ఈ బ్యాచ్ ఉంటుంది, ఉన్నాయని నమ్ముతారు కానీ వాళ్ళు ఎవరికి ఉండవు. మూడో బ్యాచ్ ఉంటుంది, ఆత్మవరాలు ఉన్నాయని నమ్ముతారు, ఆత్మవరాలు ఉన్నాయని నమ్ముతారు, కానీ ఆత్మవరాల కొరకు వాళ్ళు ఆరాధన చేస్తారు, కానీ ఆత్మవరాల గురించి సరైన బోధ లేకపోవడం వల్ల ఆ చర్చెస్లో వరాలు లేవు. ఇది కూడా చూశాను. వరాలు ఉన్నాయని నమ్ముతారు, వాళ్ళు మంచిగా ఆరాధన చేస్తారు, కానీ వాళ్ళ సంఘాల్లో వరాలు కనపడలేదు. అంటే ఇంచుమించు పెంతెకోస్తు బ్యాక్గ్రౌండ్తో వచ్చిన చర్చెస్లో, చాలా ఇండిపెండెంట్ చర్చెస్లో వాళ్ళు వరాలు వరాలు ఉన్నాయని నమ్ముతారు, వాళ్ళు ఆరాధన చేస్తున్నారు, కానీ వరాలు పొందుకోవట్లేదు వాళ్ళు. ఎందుకంటే వరాల గురించి బోధ లేదు, ఆసక్తి లేదు. ఈ మూడు గుంపులనే ఎక్కువ చూశాను. వెరీ రేర్ రేర్ రేర్, చాలా అరుదుగా నేను గమనించిన ఒక గుంపు ఏంటంటే, ఆత్మవరాలు ఉన్నాయని నమ్ముతారు, ఆత్మవరాల గురించి బోధిస్తారు, ఆత్మవరాల గురించి విశ్వాసులు ప్రార్థన చేస్తారు, ఆత్మవరాల కొరకై బలంగా ఆరాధిస్తారు. ఈ గుంపులో మాత్రం ఆత్మవరాలు చూశాను. దేవునికి స్తోత్రం. సో వరాల విషయంలో ఇన్ని బ్యాచ్లు ఉన్నాయి. నేను వీళ్ళందరూ మిగతా మూడు బ్యాచ్లు ప్రశ్న వేస్తారు, వరాలు ఉన్నాయండి, ఉండాలండి, ఎందుకండి ఇవన్నీ అడుగుతారు. మేము ఆత్మ పొందుకున్నాం ఇవన్నీ. మన ప్రశ్న ఈరోజు, శక్తి ఉందా లేదా నీకు? నీ దగ్గర ఏ పవర్ ఉంది? ఏ పవర్ ఉంది నీ దగ్గర? క్రిస్టియన్స్ మనం, మహిమ గల వాళ్ళం మనం. మనం ఉనికి కలిగిన దేవుణ్ణి నమ్ముకున్నాం, ప్రభావం కలిగిన దేవుణ్ణి నమ్ముకున్నాం, కానీ మనలో ఏమీ కనపడదు, ఏ పవర్ కనపడదు. ఎలా ఇది, ఎలా అయిపోయింది ఇది? చూడండి, దేవుడు తన ప్రజల